గుంటూరు ఈస్ట్ పరిస్థితి ఏంటండి? గుంటూరు ఈస్ట్ ఈసారి చాలా టైట్ ఫైట్లో జరగబోతుంది.
ఏం లేదండి, ఏం లేదు.
చర్చ నడుస్తుంది.
చెప్పడా దూరంగా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే, సహజంగా గుంటూరు ఈస్ట్ అంటే వైఎస్ఆర్సీపీకి కంచుకోట. 20 ఏళ్ళుగా టీడీపీ లేదేడ. సహజంగా బయట ఊర్లో ఎవరైనా కృష్ణా జిల్లా వాళ్ళకో, నెల్లూరు జిల్లా వాళ్ళకో, లేకపోతే ప్రకాశం జిల్లా వాళ్ళకో, పల్నాడులో ఉన్న వాళ్ళకో ఏముంటుంది. ఇప్పుడు నేను ఇందాక పల్నాడు అంటే నాకు ఆ పల్నాడు మీద అవగాహన లేదు, కరెక్ట్గా ఏం జరిగిందో సిచ్యువేషన్ అబ్జర్వ్ దాని గురించి అని చెప్పి.
మీరు అబ్జర్వ్ చేయలేదు దాని గురించి.
దూరంగా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే, వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న కాన్స్టిట్యున్సీ కదా ఇది, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ కొడుతుంది అనుకుంటున్నారు. మీరు రాసి పెట్టుకోండి, రేపు ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడుకుందాం. మా పార్టీ అభ్యర్థి నసీర్ అహ్మద్ గారు 10,000 పైచీలకు, మా టీం అయిందా 5,000 4,000 అని చెప్తున్నారు. నాకున్న అవగాహన బట్టి 10,000 పైన మెజార్టీ వస్తుంది, 10,000 తగ్గదు. 10,000 పైన ఇంకెంతైనా వెళ్ళొచ్చు. 10,000 తగ్గకుండా గుంటూరు ఈస్ట్ అభ్యర్థి నసీర్ అహ్మద్ గారు గెలవబోతున్నారు. దీనికి చాలా వేరియస్ రీజన్స్ ఉన్నాయి.